నూడుల్స్ తినేముందు ఈ జాగ్రత్తలు తీసుకోండి. ప్రస్తుతం చాలా మంది ఫాస్ట్ ఫుడ్ని ఇష్టపడుతున్నారు. ఆరోగ్యానికి మంచిది కాదని నిపుణులు చెబుతున్నా సరే లాగించేస్తున్నారు. ఈ ఫుడ్ ఐటమ్స్లో పిల్లల నుంచి పెద్దల వరకు ఎక్కువగా నూడిల్స్ తింటున్నారు. ఈజీగా చేసుకునే వెసులుబాటు, వేడివేడిగా అనేక ఫ్లేవర్స్ను ఎంజాయ్ చేసే అవకాశం ఉండడంతో నూడిల్స్ పాపులర్ అయ్యాయి. అయితే రుచిగా ఉన్నాయి కదా అని రెగ్యులర్గా తింటే ఆరోగ్యం దెబ్బతింటుందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. నూడిల్స్ వల్ల ఎదురయ్యే ఆరోగ్య సమస్యలు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. చిన్నపిల్లలు ఉద్యోగరీత్యా బిజీ బిజీగా గడిపేవారు ఎక్కువగా నూడిల్స్ పై ఆధారపడుతున్నారు. వంట చేసుకోవడానికి ఎక్కువ సమయం కేటాయించలేక ఈ ఫాస్ట్ ఫుడ్ని ఆశ్రయిస్తున్నారు. ఉరుకుల పరుగుల జీవితాలు, శారీరక శ్రమ తక్కువగా ఉన్నవారు తరచూ నూడిల్స్ తింటే తీవ్ర అనారోగ్య సమస్యలు తప్పవు. జీర్ణ సమస్యలు. జీర్ణ ఆరోగ్యంలో కీలక పాత్ర పోషించే ఫైబర్ కంటెంట్ నూడిల్స్లో చాలా తక్కువ మోతాదులో ఉంటుంది. తరచుగా నూడిల్స్ తినేవారిలో జీర్ణ సమస్యలు తలెత్తవచ్చు. కడుపు ఉబ్బరం, గ్యాస్, అజీర్తి వంటి సమస్యలతో పాటు మలబద్ధకం రిస్క్ పెరుగుతుంది. పేగు కదలికలు సరిగ్గా జరగక మొత్తం జీర్ణ వ్యవస్థ ప్రభావితం కావచ్చు. మానసిక సమస్యలు. ప్రతిరోజు నూడిల్స్ తినేవారిలో మానసిక ఆరోగ్యం కూడా దెబ్బతినవచ్చు. ప్రాసెస్ చేసిన నూడిల్స్ శరీరంలో పోషకాహార లోపానికి కారణమవుతాయి. ఇది చివరికి మానసిక ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. తరచుగా నూడిల్స్ తింటే రక్తంలో షుగర్ లెవెల్స్ అదుపు తప్పవచ్చు. అలసట, చికాకుకి గురయ్యే అవకాశం ఉంటుంది. మొత్తంగా మనసు కల్లోలంగా మారుతుంది. అధిక రక్తపోటు. నూడిల్స్ ఎక్కువ కాలం పాటు నిల్వ ఉండడానికి వాటిలో సోడియం కలుపుతారు. ఒకసారి నూడిల్స్ తింటే రోజువారీ అవసరాలకు మించిన ఉప్పు శరీరంలోకి వెళుతుంది. ఇది అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది. అధిక ఉప్పు రక్తపోటును పెంచుతుంది. దీర్ఘకాలంలో ఇది గుండె జబ్బులు, స్ట్రోక్లకు కారణమవుతుంది. పోషకాల లోపం. రిఫైన్ చేసిన నూడిల్స్లో పోషకాలు సమృద్ధిగా ఉండవు. ఫైబర్, విటమిన్లు, మినరల్స్ వంటివి చాలా తక్కువ పరిమాణ ఫైబర్, విటమిన్లు, మినరల్స్ వంటివి చాలా తక్కువ పరిమాణంలో ఉంటాయి. రెగ్యులర్గా నూడిల్స్ తినడం వల్ల శరీరానికి అవసరమైన పోషకాలు అందవు. ఫలితంగా ఆరోగ్యం దెబ్బతింటుంది. రోగ నిరోధక వ్యవస్థ బలహీనపడి రోగాల ముప్పు పెరుగుతుంది. జీవనశైలి వ్యాధులు. నూడిల్స్ తయారీలో రసాయనాలు, ఘాటైన మసాలాలు, హానికర కొవ్వు పదార్థాలు వినియోగిస్తూ ఉంటారు. దీర్ఘకాలంలో ఇవి ఆరోగ్యానికి చేటు చేస్తాయి. ఊబకాయం, గుండె జబ్బులు వంటి జీవనశైలి వ్యాధుల ముప్పు పెంచుతాయి. చెడు కొలెస్ట్రాల్ పెరుగుదల. నూడిల్స్లో క్యాలరీలు అధికంగా ఉంటాయి. రెగ్యులర్గా తినడం వల్ల బరువు పెరిగే అవకాశం ఉంటుంది. వీటిలో ఉండే ట్రాన్స్ ఫ్యాట్ శరీరంలో చెడు కొలెస్ట్రాల్ పేరుకుపోవడానికి కారణమవుతుంది. నూడిల్స్లో మోనోసోడియం గ్లూటామేట్ ఉంటుంది. ఇది కొందరిలో తలనొప్పి, వికారం, అలర్జీలకు దారితీస్తుంది.